కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ చరణం నుంచి ముప్పై రెండవ చరణం వరకు మనం చూద్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై ఐదవ చరణం నుంచి ముప్పై రెండవ చరణం వరకు మనం చూద్దాం. నా ప్రాణము నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. నా చర్య నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. నీ కట్టడలను నాకు బోధింపము, నీ ఉపదేశమును నాకు బోధిం బో బోధపరచుము. నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. వ్యసనముల వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. కపట నడత నాకు దూరము చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయుము. సత్య మార్గమును నేను చే కోరుకొని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను. యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా హృదయమును నీవు విశాలపరచునప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తుదును. నీ ఆజ్ఞల మార్గమును నేను పరిగెత్తెదను అని చెప్పి సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యమే ప్రియమముగా ఉండాలని చెప్పి కోరుకుంటుంది దేవుని వాక్యం. కానీ లోకంలో మనము మనం చూడబోతూ ఉంటుండగా చూడబోతుంటుండగా అనేక విషయాలు మనకు దేనికి వారు ప్రియమంగా ఉంటూ ఉన్నారనేటటువంటి విషయాలను కూడా మనం చూస్తాం. ఎందుకు అని అంటే రెండు విషయాలను కూడా మనం ఈ రాత్రి కాలం అందు చూడబోతున్నాం. పరిశుద్ధత వైపు ప్రయాణాన్ని కొనసాగించేటటువంటి వారు, పాపం వైపు ప్రయాణాన్ని కొనసాగించి నష్టపోయినటువంటి వారు, పరిశుద్ధత వైపు ప్రయాణం చేసి వృద్ధి చెందినటువంటి వారు, పాపం వైపు ప్రయాణం చేసి నష్టపోయినటువంటి వారి గురించి ఈ రాత్రి కాలమందు దేన్ని మనం ప్రియమంగా ఎంచుకుంటున్నాం, పాపాన్నే పరిశుద్ధతన అనే అంశం ద్వారా మనం ఈ రాత్రి కాలమందు జ్ఞాపకం చేసుకుంటున్నాం, ధ్యానం చేస్తూ ఉంటున్నాం దేవుని వాక్యాన్ని. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క కట్టడాలు, శాసనాలు, ఆజ్ఞలు ప్రియమముగా ఉండాలని కోరుకుంటుంది దేవుని వాక్యం. దానికి వ్యతిరేకంగా ఎవరము ఉండొద్దని చెప్పి తెలియపరుస్తూ ఉంది. జకరయ్య గ్రంథానికి వెళ్దాము. జకరయ్య గ్రంథము ఎనిమిదవ అధ్యాయము జెకర్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. కొన్ని వచనాల్ని మనం చూద్దాం. ఎనిమిదో అధ్యాయము, జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుంచి కొన్ని వచనాల్ని మనం చూస్తే చాలా విషయాలు ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంటాయి. ఈ జకరయాలో ఉన్నటువంటి గొప్ప విషయాలను మనము ఎనిమిదో అధ్యాయంలో ఎనిమిదో అధ్యాయంలో పద్దెనిమిది నుంచి మనం చూసినప్పుడు ఇరవై మూడు వరకు చూసినప్పుడు చాలా విషయాలు మనకు అర్థమవుతూ ఉంటున్నాయి. మరియు సైన్యములకు అధిపతి అగు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతి అగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నాలుగవ నెలలోని ఉపవాసము, ఐదవ నెలలోని ఉపవాసము, ఏడవ నెలలోని ఉపవాసము, పదియో నెలలోని ఉపవాసము యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించుచు పుట్టించు మనోహరములైన పండగలను కాబట్టి సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుడి. దేన్ని ఎంచమంటుంది? సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచమని వాక్యం చెప్తూ ఉన్నది. ఇరవై వచనం, సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జనములను అనేక పట్టణముల నివాసులను ఇంకనూ ఒత్తురు. ఈ పంతొమ్మిదవ వచనాన్ని మనం చూసినప్పుడు సమాధానము కొరకు మనం వెతకాలనేటటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉంది. మరి జకరయలో సమాధానము కొరకు మనము చూడాలి, మరి సంతోషము సమాధానము విశ్రాంతి కొరకు ప్రయత్నం చేయాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. మరి అలా గుర్తు చేసేటటువంటి విషయాల్లో మనం తప్పిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. పాత నిబంధన కాలంలో ఉపవాస విషయంలో మరి ఏ ఏ నెలలో ఉపవాసం ఉండేటటువంటి వారు, ఏ పద్ధతులు, ఏ పండుగలు, ధర్మశాస్త్ర విధులు, కట్టడాలు, శాసనాలు, ఆజ్ఞలు, దేవుని చిత్తము, మరి బలులు అర్పించడం కానీ తదితర ఉపవాసాలు ఉండడం కానీ పాత నిబంధనలో ఉన్నటువంటి ఒడంబడికలన్నిటినీ కూడా దేవుని వాక్యంలో మనకు పొందుపరచబడి ఉన్నది. దాన్ని బట్టి మరి సంతోషము, సమాధానము, విశ్రాంతి దేవునిలో లభించును, అది చాలా సంతోషం అని చెప్పి దేవుని వాక్యం మనకు పంతొమ్మిదవ వచనంలో మనకు ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అపొస్తల కార్యానికి వెళ్దాము. ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూద్దాం. అపొస్తల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూద్దాం. ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు. అయితే దేవుని కృపాసువార్తను గురించి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైన ప్రియమైన ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. ఏం చెప్తుంది ఈ మాట? ఏం చెప్తుంది ఈ మాట? నాకు దేవుని పరిచర్య కన్నా ప్రాణము ప్రియమైనది కాదు అని చెప్పి సెలవిస్తూ ఉంది. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఎవ ఏ సందర్భము? అపోస్తల కార్యములు మరి చెప్పబడుతున్నటువంటి మాటను మనం చూ చూద్దాం. గ్రంథకర్త వైద్యుడైనటువంటి లూ లూకా తెయోఫిలాకు రాసిన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. రాయబడిన కాలం దాదాపు క్రీస్తు శకం అరవై ఒకటిలో. గత చరిత్ర క్రీస్తు యొక్క జీవితమును క్రైస్తవ సంఘ అభివృద్ధిని కలిపే ఒక గొలుసు లాంటిది అపోస్తుల కార్యం. అలాగే సువార్త పత్రికలను కలుపుచున్నది. ఈ ముఖ్యమైనటువంటి విషయాలను లూకా గారు రాసినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం గ్రంథకర్తను. అలాగనే ఈ ఇరవై ఇరవై నాలుగులో మనం చూసినప్పుడు ఇర అయితే దేవుని కృపాసువార్తను గురించి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణము నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. మనమైతే ప్రాణం చాలా ప్రియమైనదిగా ఉంటుంది. ఇంకా కొద్దిసేపు అయితే చనిపోతామని అంటే కూడా బ్రతకాలి అని అనుకుంటాం. బ్రతికి ఏం సాధిస్తాము అని కొంతమంది అనుకుంటారు. కానీ దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. లూకా గారు చెప్తూ ఉన్నారు, దేవుని కన్నా నాకు నా ప్రాణం ప్రియమైనది కాదు. అంటే దేవుని వాక్యమే నాకు ప్రియమైనది. యేసుక్రీస్తు సువార్తను ప్రకటించడమే నాకు ప్రియమైనదిగా ఎంచుకొని ఉంటూ ఉన్నాడు. కానీ మనమైతే చాలా విషయాలు, లోకంలో ఉన్న అన్ని విషయాలు మనకు ప్రియమైనవిగా ఉంటాయి. కానీ దేవుని వాక్యానికి వచ్చేసరికి మనం దూరంగా ఉంటాం. దేవుని సన్నిధికి వెళ్ళాలంటే దూరంగా ఉంటాం. సమయానికి వెళ్ళం. వెళ్ళేవారు ఉన్నారు, సమయానికన్నా ముందే వెళ్ళేవారు ఉన్నారు, గొప్పవాళ్ళు ఉన్నారు, భక్తి కలిగినటువంటి వారు ఉన్నారు. నేను లేదని అనను. ఎక్కువ శాతం ఒక యాభై నుంచి అరవై శాతం ఆలస్యంగానే దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. కానీ లూకా గారు పొందుపరిచినటువంటి మాటను మనం చూస్తే, యేసుక్రీస్తు సువార్తను ప్రకటించడం కంటే నా ప్రాణము ప్రియమైనది కాదు అని చెప్పి గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాడు. ఇది పరిశుద్ధమైనటువంటి నిర్ణయము. ఇది పరిశుద్ధమైన నిర్ణయమై ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు దేవుని కన్నా గొప్పవి అని చెప్పి ఎప్పుడు మనము భావించవద్దు. ఎందుకంటే దేవుని వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. దేవుని వాక్యము చాలా విలువైనది. మనము విలువైనటువంటి వాళ్ళమని అనుకుంటున్నాం, కానీ క్రీస్తు రక్తం విలువ పెట్టి మనల్ని కొనడం వల్ల మనం విలువైనటువంటి వారిగా ఉంటూ ఉన్నాం. ఈ విలువైనటువంటి ప్రాణం, ఈ విలువైనటువంటి ఆలోచన, ఉద్దేశాలు మనం ఏం చేయాలి? దేవుని పని కొరకు ఉపయోగించాలి. దేవుని పని కొరకు మనము ఉపయోగించాలి. దేవుని పని కన్నా ఎక్కువ ప్రియ ప్రియమైనది కాదు అని మనము ఎంచాలి. కానీ మనం ఏం చేస్తాము? మన పనులే చాలా ప్రియమైనవి, దేవుని పనులు ప్రియమైనవి కావు అని అనుకుంటాం. దేవుని లేఖనాలు ఏవైతే చెప్తున్నాయో వాటిని మనము ఈ రాత్రి కాలమందు ఏది మనకు ప్రియమైనది, పరిశుద్ధతన లేకపోతే పాపమా అనేటటువంటి ఒక ప్రశ్నను ఈ రాత్రి కాలమందు మనం లేఖనాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇంతవరకు చూసినటువంటి మాటల్ని మనం చూసినప్పుడు మరి ప్రియమైనవిగా పరిశుద్ధతకు లోబడేటటువంటి ఆలోచన కలిగినటువంటి విషయాలనే మనం చూస్తూ వస్తూ ఉన్నాం. మరి ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇరవయో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూద్దాం. ఏడు నుంచి చదువుకుందాం. వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత సాతాను అతన్ని చెరలో నుండి విడిపింపబడును. భూమి నలుదిశల యందుండు జనములను లెక్కకు సముద్రం ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అను వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. వారు భూమి అందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకములో పరలోకంలో నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించెను. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండంలో పడవేయబడెను. అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగ యుగములు రాత్రింబగలు బాధింపబడుదురు. ఎప్పటికి వీరు బాధింపబడతారు అంటే, ఇంతకు ముందు మనం చూసాము, పరిశుద్ధత వైపు ప్రయాణం చేసినటువంటి వారిని మనం చూసాం. ఇక్కడి వరకు స్టార్ట్ చేసినప్పుడు దేవునికి వ్యతిరేకంగా అపవాది ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని, వారు ఎలా ఉంటారు అని అంటే రాత్రింబగళ్ళు వేదన్నే ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మనకి తొమ్మిదవ వచనంలో మనం చూస్తున్నాం. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకంలో గుండంలో పడవేయబడును. అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్త ఉన్నారు. వారు యుగ యుగములు రాత్రింబగలు బాధింపబడుదురు. తొమ్మిదవ వచనం చూస్తే, వారు భూమి అందట వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకంలో నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించెను. దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటిది పైనుండి అగ్ని దిగి వచ్చి దహించి వేస్తుంది అనేటటువంటి విషయాన్ని లేఖనం గుర్తు చేస్తుంది. చాలా వరకు మనం అనుకుంటాం, వర్షం వస్తుంది కదా, అగ్ని ఎలా వస్తుంది అని అనుకుంటాం. ఎవరైనా వాక్యం బోధించేటప్పుడు పైనుంచి అగ్ని వచ్చి దహించి వేస్తుంది అని చెప్పి కానీ ఒకవేళ అంటే నవ్వే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకనంటే దేవుని వాక్యంలో ఉన్నది క్రైస్తవులం నమ్ముతాం. క్రైస్తవుల్లో కూడా ఆ వస్తుందో లేదోలే అని అభద్ర భావంలో మనం ఉంటాం. అలా ఉండొద్దనే దేవుని లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాయి. అలాగున్నే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చూసినప్పుడు వ్యక్తిగతంగా ఒప్పుకోలు గురించి ఇక్కడ మనకు గుర్తు చేయబడుతుంది. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూద్దాం. ఇరవై ఒకటి. అందుకు ప అందుకు సౌలు అందుకు సౌలు నేను పాపము చేసి తిని, ఈ దినమున నా ప్రాణం నీ దృష్టికి ప్రియమంగా నుండిన దానిని బట్టి నేను నీకిక కీడు చేయను. దావీదు నాయనా, నా నా యొద్దకు తిరిగి రమ్ము, వెర్రివాడనైన నేను బహు తప్పు చేసి తిననగా. వ్యక్తిగతంగా ఒప్పుకోలు.
తగ్గించుకోవడం, తను తాను తగ్గించుకోవడం, ఒప్పుకోవడం చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. చాలా వరకు మనం ఒప్పుకోము, తప్పు చేసినప్పుడు ఒప్పుకోము. ఇది కూడా పరిశుద్ధతకు ప్రయాణము చేయబడుతుంది. పరిశుద్ధత వైపు మనిషిని ముందుకు కొనసాగిస్తుంది. మరి ఇంతకుముందు మనం చూసినట్టుగా ప్రకటన గ్రంథంలో చూసినప్పుడు మరి తప్పు చేసినటువంటి వారిని, మరి అపవాదిని, అపవాదికి సంబంధించినటువంటి వారిని పైనుండి మరి అగ్ని దిగి వచ్చి దహించి వేస్తుంది. అలాగున్నే యుగ యుగాలు వారు కాలుతూనే ఉంటారనేటటువంటి విషయాన్ని మనం లేఖనాల్లో మనం చూసాం. అది పర దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆ యొక్క పద్ధతు అనేటటువంటి విషయాన్ని ఆ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఇక్కడ ఇరవై ఆరో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూసినప్పుడు వ్యక్తిగతంగా ఒప్పుకోలు అని అంటే చాలా ప్రాముఖ్యంగా పనిచేస్తూ ఉన్నాయి. మరి అలాగునే మరి రెండవ రాజుల గ్రంథము రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనము మరియు పద్నాలుగవ వచనం చూసినప్పుడు ఒక మాట రాయబడింది. రెండవ రాజులు గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగు వచనాన్ని చూద్దాం. పదమూడు పద్నాలుగు. ఇంకను రాజు యాభై మందికి అధిపతి అయిన ఒకనిని వాని యాభై మందితో కూడా పంపగా, యాభై మంది మీద అధిపతి అయిన ఆ మూడవ వాడు వచ్చి ఏలియా ఎదుట మోకాల్లోని ఏలియా ఎదుట మోకాల్లోని దైవజనుడా, దయచేసి నా ప్రాణమును నీ దాసులైన ఈ ఏబది మంది ప్రాణములను నీ దృష్టికి ప్రియమ ప్రియమైనవిగా ఉండనిమ్ము, చిత్తగించుము. ఆకాశం నుండి అగ్ని దిగి వెనకటి పంచదశాధి పతులను ఇద్దరిని వాని వాని యాభై మందితో కూడా దహించెను. అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్మని మనవి చేయగా, యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగి పొమ్మని ఏలియాకు సెలవిచ్చెను గనక అతడు లేచి వానితో కూడా రాజునొద్దకు వచ్చెను. ఇక్కడ మనము ఎందుకు ఇది జరిగింది అన్నప్పుడు మనం ఆలోచన చేస్తే, అహజ్యా దూతల మీద ఏలియా ఆకాశం నుండి అగ్ని దింపి వారిని దహింప చేసినటువంటి విషయాన్ని, మరి ఆహాబు మరణమైన తరువాత మోయాబీలు ఇస్రాయేలీలు వారి మీద తిరగబడి అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీలో నుండి క్రిందపడి రోగి అయి, మీరు ఎక్రోను దేవత దేవతయగు బయల్జెబూబు నొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా, ఇక్కడ దూతలను పంపగా యెహోవా దూత తిప్పియుడైన తిష్బీయుడైన ఏలియాతో ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడున్నవా దేవుడున్నవాడు లేడనుకొని ఎక్రోను దేవత అయిన బయల్జెబూను బయల్జెబూబు నొద్ద మీరు విచారింపబోచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా మరణమవుదు అని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోయెను. దేవునికి వ్యతిరేకంగా దేవునికి వ్యతిరేకంగా బయల్జెబూబు మరి దూతలను అంటే దేవతలను వారు పూజించినటువంటి విషయాన్ని, బయలుదేవతలను మరి వారు పూజించినట్టుగా మనం ఈ లేఖనంలో మనం చూస్తాం. అందుకని ఏలియా గారిని ఎదుర్కొనుటకు వారు పంపగా మరి దహించి వేస్తూ వస్తూ ఉన్నది. వచ్చిన సమయంలో ఒక దాసుడు, నా ప్రాణము నీకు ప్రియముగా ఉండనిమ్ము అని చెప్పి చాలా రిక్వెస్ట్గా, సున్నితముగా, చాలా మంచి పద్ధతిలో ఆయనను వేడుకున్నాడు. ఆ తర్వాత అతను ఏలియా గారు అతని ఎమ్మడ రాజునద్దకు వెళ్ళడము ఆ లేఖనంలో మన సారాంశాన్ని మనం చూస్తాం. ఇక్కడ కూడా దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు చాలా ప్రియమముగా ఏలియా గారు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రియమముగా ఉన్నటువంటి విషయాన్ని మనం గుర్తు చేస్తుంది. అలాగునే అక్కడున్నటువంటి దాసుడు వేడుకున్నటువంటి విధానం కూడా దేవునికి ప్రియమైన ప్రియమైనదిగా ఉన్నది అనేటటువంటి విషయాన్ని మనము గుర్తు చేసుకుంటూ ఉన్నాం. కీర్తనలు ఎనభై ఏడవ కీర్తన కీర్తనలు ఎనభై ఏడవ కీర్తన రెండవ చరణాన్ని చూద్దాం. కీర్తనలు ఎనభై ఏడవ కీర్తన రెండవ చరణాన్ని మనం చూద్దాం. యాకోబు నివా యాకోబు నివాసములన్నిటి కంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి. సంఘ స్వభావము మహిమ గురించి, సీయోను పర్వతమును గురించి కోరాహు కుమారుల కీర్తన మనకు తెలియపరచబడుతూ ఉన్నది. మరి యాకోబు నివాసములన్నిటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవనేటటువంటి విషయాన్ని మనకు గుర్తు చేస్తూ ఉన్నది. నూట రెండవ కీర్తన పద్నాలుగో చరణాన్ని చూద్దాం. నూట రెండవ కీర్తన పద్నాలుగో చరణం, నూట రెండు పద్నాలుగు.
దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియమములు, వారు దానిని దాని మట్టిని కనికరించుదురు. అప్పుడు అన్యజనులు యెహోవా నామమునకు, భూరాజులందరూ నీ మహిమకును భయపడెదరు. మరి సేవకులకు అది ప్రియమముగా ఉంటుంది అనేటటువంటిది, నీ రాళ్ళు ప్రియమముగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. అలాగున్నే సామెతలు మూడో అధ్యాయము పదహైదవ వచనాన్ని చూద్దాం. సామెతలు మూడు పదహైదు.